Hi hello welcome to Anvi collections. ఇవాళ వైకుంఠ ఏకాదశి కదండి. మేము మా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ కట్టి 2 ఇయర్స్ అవుతుందండి. ఈ టెంపుల్ మొత్తం గ్రానైట్ తోటే కట్టారు. ఈ టెంపుల్లో అన్ని ఫెస్టివల్స్కి సెలబ్రేషన్ చాలా మంచిగా చేస్తారండి. చూడండి, ఈరోజు కూడా డెకరేషన్ చాలా బాగా చేశారు. దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము మేము. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకోవాలి కదా. మేము ఫస్ట్ స్ట్రైట్గా వెళ్ళాము. మళ్ళీ ఉత్తర ద్వారం నుంచి వెళ్ళడానికని మళ్ళీ వెనకాలకి వచ్చాము. మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువ ఉన్నారండి జనాలు. ఇప్పుడు డైరెక్ట్గా నడుచుకుంటూ వెళ్తున్న ప్లేస్కి మళ్ళీ మేము దర్శనం అయిపోయి తిరిగి వచ్చే టైంకి ఇదంతా చాలా లైన్ అయిపోయిందండి. చూడండి, టెంపుల్ కూడా చాలా మంచిగా డెకరేషన్ చేశారు. లోపల కూడా అన్నీ బాగున్నాయి. మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువ మంది ఉండడం వల్ల జస్ట్ మాకు 15 మినిట్స్లో దర్శనం అయిపోయింది. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి డైలీ జనాలు చాలా వస్తారండి. ఎప్పుడు వచ్చినా చాలా రష్ ఉంటుంది. చూడండి, లోపల కూడా కలర్స్ బాగా వేశారు. ఇక్కడ చూడండి, చాలా బాగుంది. లోపల కూడా చూడండి, జనాలు చాలా బాగా ఎక్కువగానే ఉన్నారు. మేము వచ్చినప్పుడు ఓన్లీ ఒకటే లైన్ ఉంది. మా దర్శనం అయ్యాక చూస్తే గుడి చుట్టూ మొత్తం లైన్ అయిపోయింది. లోపల కూడా చాలా ప్లేస్ ఉంటుందండి. ఎప్పుడు వచ్చినా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ గజస్తంభం దగ్గర చాలామంది ఉన్నారు. అక్కడ అందరూ వత్తులు పెడుతున్నారండి, దీపాలు పెడుతున్నారు గజస్తంభం దగ్గర. గర్భగుడికి దగ్గరికి వచ్చామండి మేము. అక్కడ ఫొటోస్ వీడియోస్ ఎక్కువ తీయనీయట్లేదు. చూడండి, చాలా బాగా అనిపిస్తుందండి ఎప్పుడు వచ్చినా. ఇక్కడ దేవుడికి ఎదురుగా ఉండే ఇది చిన్నగా తీశాను. ఉయ్యాలలో కూడా వెంకటేశ్వర స్వామిని పెట్టారు. ఇది కూడా చాలా బాగుంది. లాస్ట్లో మేము ఫొటోస్ దిగి వచ్చేసామండి. ఈ గుడి మాకు మా అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గారు కట్టించారు. సార్తో కూడా లాస్ట్లో మేము ఫోటో దిగి వచ్చామండి. చూడండి, మేము వచ్చిన తర్వాత ఎంత లైన్ అయింది. ఇదంతా మేము స్ట్రైట్గా నడుచుకుంటా వెళ్ళిపోయాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ చూడండి, మన కలెక్షన్ చాలా బాగుంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అన్నీ చెక్ చేయండి. చూడండి, ఒకసారి టెంపుల్ వ్యూ మొత్తం చూపిస్తాము. చాలా బాగుంటుందండి. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళు కూడా చాలా వస్తారు. ఎవ్రీ సాటర్డే కూడా చాలా బాగుంటుందండి. ఎంతమంది వచ్చినా పూజారి గారు అందరికీ పూజ పక్కా చేస్తారు. చాలా బాగుంటుంది టెంపుల్ వ్యూ కూడా చాలా బాగుంటుందండి. ఎవ్రీ సాటర్డే అన్నప్రసాదం కూడా పెడతారు.
మన వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.